Hi guys, how are you? ఇగోండి ఆవకాయ పచ్చడి పట్టేసానండి. ఆవకాయ పచ్చడి పట్టేసిన తర్వాత యాజ్ యూజువల్గా బేషన్లో అన్నం కలుపుకుని తింటే ఆ టేస్టే వేరండి. అయితే మూడో రోజు అయితే ఇంకా బాగుంటుంది మొక్క కూడా. ఈరోజు మొక్క లేకపోయినా కూడా అది చూడగానే అమ్మ కలపడం అంతా గుర్తొచ్చిందండి. సరే అని నేను కలిపేసుకుని తినేస్తున్నాను. ఎవరు లేరండి తినడానికి, నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఈయన తినరంట, చెప్పాను కదండి ఆవకాయ పచ్చడి తినరని, అందుకని. బాగుందండి, చాలా బాగుంది, టేస్టీగా ఉందండి. నేను మామిడికాయ తింటున్నారండి, అందుకని మామిడికాయకి దీనికి వేరే అంట, అందుకని అది తినలేదు మామిడి పండు. కానీ మనం ఏదైనా సరే ఆవకాయ పచ్చడి తర్వాత ఏదైనానండి. చూడండి ఎంత బాగుందోనండి టేస్ట్. ఇలా బేషన్లో కలుపుకుని ఒక పది మంది కూర్చుని తింటే ఆ మజాయే వేరండి. కానీ ఎవ్వరూ లేరండి ఈ రోజున, పిల్లలు లేరు, ఎవ్వరూ లేరండి, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. అందుకని ఏం చేస్తామండి, ఆవకాయ పచ్చడి ఆవకాయ పచ్చడి పట్టే సందర్భంగా నేను ఇదివరకు అన్నం తినలేదండి. ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ అయ్యింది, మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేసామండి, ఫోర్ అయ్యింది. సరే ఇదైనా తిందామని చెప్పేసి దీంట్లో ఇలా కలుపుకొసుకుని తిన్నానండి, తింటున్నాను. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. అందరూ కూడా ఆవకాయ పచ్చడి పట్టుకున్న రోజు అమ్మలున్నా అమ్మమ్మలున్నా ఇలా కలుపుకుని తినని పిల్లలు చాలా బాగుంటుంది. చివరిలో ఇలా కలిపేసుకుని ముద్దలు కలుపుకుని తింటే, ముద్దలు కలిపి పెద్దవాళ్ళు పెడుతుంటే చాలా బాగుంటుందండి. నాకు అమ్మ మిస్ అయింది కాబట్టి నేనే కలుపుకుంటున్నాను. మా పిల్లలిద్దరూ వేరే చోట ఉన్నారండి, అవుట్ ఆఫ్ స్టేషన్, అందుకని వాళ్ళు కూడా మిస్ అయ్యారు నా చేతి ఆవకాయ ముద్దలు. నేను ఒక్కదాన్నే తింటున్నాను. ఇంకా తింటారేమో, ఈయనకు కూడా ఒకటి పెడతానండి, తింటారో లేదో తెలీదు. తీసుకుంటున్నారు, అదిగోండి తీసుకున్నారు, తింటున్నారు ఆయన కూడా. అదండి, అదిగోండి ఆయన కూడా తింటున్నారులేండి. ముందు వద్దు వద్దు అన్నారు, కానీ ఆయన కూడా తింటున్నారు. ఎందుకంటే మామిడికాయ కోసుకున్నారండి, అందుకని అనమాట. కానీ చాలా పని అండి ఆవకాయ, కానీ ఒక్కరోజు అండి, వన్ డే కష్టపడితే వన్ ఇయర్ అంతా కూడా హ్యాపీగా మంచి మనకిష్టమైన ఆవకాయ పచ్చడి హ్యాపీగా తినొచ్చండి. ఒకరోజు మాత్రం దగ్గర దగ్గర ట్వెల్వ్ అవర్స్ కష్టపడాలండి. ట్వెల్వ్ అవర్స్ కష్టపడితే చాలా మం చాలా బాగుంటుందండి. అది ఆయన చాలా చాలా అంటున్నారు, చెప్పాను కదండి ఆవకాయ పచ్చడి అంటే అంత ఉండదని. ఆవకాయ పచ్చడి రారాజు అండి, కానీ వాళ్ళ గోంగూర పచ్చడి రారాజు.
అదండి వైజాగ్ వచ్చేసరికి మనకి స్వీట్ ఆవకాయ తింటారండి. వైజాగ్ వచ్చేసరికి అందరూ కూడా తీపావకాయ పెట్టుకుని తింటారండి. ఇక్కడ తీపావకాయ వచ్చి అయ్యేం కాయలు, కలెక్టర్ కాయలండి. కలెక్టర్ కాయలతో పెట్టుకుని తింటారండి. కాయ కూడా పెద్ద ప్రైస్ ఏం కాదండి, పెద్ద పెద్ద కాయలు ఉంటాయి. కాయ పది రూపాయలు అంటండి. ఇవి చిన్న రసాలు చిన్న చిన్న కాయలనే కూడా ముప్పై రూపాయలు తీసుకున్నాడండి. ఇక్కడ ఆ కలెక్టర్ కాయలు పడతారండి. మా పాపకి ఇష్టమని నేను మొన్న మా ఫ్రెండ్ ఉంటే తన చేత పట్టించానండి. ఒక ఇరవై కాయలు పట్టింది తను. అది కూడా బాగుందండి. కాకపోతే బెల్లం వేస్తారండి. ఎండ ఉంటేనేమో బెల్లంలో డిప్ చేసి బెల్లము అది రెండు కూడా ఎండబెడతారండి. ఒక పది రోజులు, ఒక వారం రోజులు అలా ఎండబెడతారు. ఎండ లేకపోతే బెల్లం పాకం పట్టేస్తారండి. బెల్లం పాకం పట్టేసి దాంట్లో కలిపేస్తారండి. ఎండ ఉంటే అలా ఎండబెడతారండి. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా సేమేనండి. ఉప్పు కారం ఇవన్నీ సేమ్గానే వేసుకోవాలి. మెంతిపిండి ఆవపిండి అంతా కూడా. కాకపోతే అది నేను ఎప్పుడు పెట్టలేదండి. ఈ సంవత్సరం మాత్రం ఒక ఒక మా ఆడపడుచుంటే మా ఆడపడుచు చేత పెట్టించానండి. బాగా చేసింది తను. ఇంకా రెండు మూడు రకాల పచ్చళ్ళు కూడా పెట్టిందండి మా పాప కోసమని. నేను మాత్రం ఇంకా ఆవకాయ పచ్చడి ఈరోజు ఇలా రెడీ చేశానండి. ఈ రోజుతో ఈరోజు ఒక్కరోజు కష్టపడ్డాను. వన్ ఇయర్ హ్యాపీగా కూర్చుని జాలీగా తినొచ్చండి ఆవకాయ పచ్చడి. మనం పప్పులో వేసుకున్నా, మనం పెరుగులో వేసుకున్నా, నార్మల్గా వేసుకున్నా చాలా బాగుంటుందండి. నెయ్యి కూడా అక్కర్లేదు. మనం నువ్వుల నూనె వేసాం కదండి, నువ్వుల నూనెతోనే చాలా బాగుంటుంది. లేదు కొంచెం కారంగా ఉందనుకుంటే కొంచెం నెయ్యి వేసుకున్నారంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. Okay guys, thank you.